అరటి పువ్వు కూర ఎలా చేయాలో తెలుసుకుందాం. అరటి పువ్వులోని ఇలా పొడవైన భాగాన్ని, ఇలా ట్రాన్స్పరెంట్గా ఉండే భాగాన్ని తీసేయాలి. తీసేసి అరటి పువ్వుని ముక్కలు ముక్కలుగా, చిన్న చిన్న ముక్కలు ముక్కలుగా కోసుకోవాలి. ఈ విధంగా కోసిన అరటి పువ్వు ముక్కల్ని కొద్దిగా నీళ్ళల్లో వేసి కొంచెం ఉప్పేసి ఉడకబెట్టుకోవాలి. దాంట్లోనే కొద్దిగా పెసరపప్పు కూడా వేసి ఉడకబెట్టాలి. ముక్క కొంచెం మెత్తగా అయ్యే వరకు ఉడకబెట్టుకోవాలి. ఇలా ఉడికిన దాంట్లోంచి నీళ్లు తీసివేసేయాలి. నీరంతా వంపేసి ఇలా ఒక పళ్ళెంలోకి తీసుకోవాలి. పొయ్యి మీద బాణాలు పెట్టుకొని దాంట్లో నూనె వేసుకుని కొంచెం కొద్దిగా పసుపు వేసుకోవాలి. నూనె కొద్దిగా కాగాక దాంట్లో కొద్దిగా ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలి. రెండు ఎండుమిర్చిని తుంపి వేసుకోవాలి. అలాగే కొద్దిగా అల్లం ముక్కలు, వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. అన్నీ వేగిన తర్వాత దీంట్లో ఉడకబెట్టి ఉంచుకున్న అరటి పువ్వు, పెసరపప్పు వేసుకొని కలుపుకోవాలి. ఈ అరటి పువ్వు కూర ఎన్నో ఆరోగ్య లాభాలను ఇస్తుంది. షుగర్ పేషెంట్లు వాడచ్చు, క్యాన్సర్ పేషెంట్లు వాడచ్చు, గుండె జబ్బులు ఉన్న వాళ్ళు వాడుకోవచ్చు. ఈ అరటి పువ్వులో ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి. కాబట్టి ఈ అరటి పువ్వుని దొరికినప్పుడల్లా తెచ్చుకొని వాడుకుంటూ ఉండండి. సిటీల్లో ఉండే వాళ్ళకి మార్కెట్లో అమ్ముతారు, అవి తెచ్చుకొని వాడుకోవచ్చు. అరటి పువ్వు దొరికితే మాత్రం వదిలిపెట్టకండి. ఇలా కూర చేసుకొని తినండి. దీంట్లో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి.